హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అది కూడా సంపంగి పువ్వులు అయితే చేసుకోబోతున్నాం. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కుదిరాయి అనమాట. మీరు కూడా చూసేసి చాలా సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎలా ఏంటి ఆ ప్రాసెస్ అనేది చూద్దాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గోధుమ పిండి 1 కప్ అయితే తీసుకుంటున్నాం. సోడా ఉప్పు ఒక పావు స్పూన్, బేకింగ్ పౌడర్ అర స్పూన్. ఇవి వేసేసుకొని పై పైన ఇది మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒక 3 స్పూన్లు నెయ్యి అయితే కరగబెట్టుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. స్పూన్తో ఒకసారి ఇదంతా కలిసేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి చేత్తో కూడా కలుపుకుంటే ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు వాటర్ పోసుకుంటూ కూడా ఈ పిండిని అయితే బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట చేత్తోనే. అది కూడా మనం చపాతీకి కానీ పూరీకి కానీ ఎలా కలుపుకుంటాం సేమ్ అదే ప్రాసెస్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇది ఎంత బాగా కలుపుకుంటే మనకి సంపంగి పూలు అనేది అంత క్రిస్పీగా అంత టేస్టీగా అంత బాగా కుదురుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా కలుపుకొని ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఈ పిండిని తీసుకొని ఇలా రోల్ లాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్ చూపిస్తున్నట్టు ఇలానే సేమ్ ఇలానే చేసుకోండి. ఇలా రెడీ అయిన తర్వాత వీటిని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట మొత్తాన్ని కూడా. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్లోకి వచ్చాక మొత్తం కూడా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి రౌండ్గా. ఇలా తయారు చేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి వేసుకుంటూ కొంచెం కొంచెంగా, అది కూడా మనం చపాతీకి కానీ పూరీకి కానీ ఎలా అయితే అదే కర్రతో ఎలా రుద్దుకుంటామో సేమ్ అలానే రుద్దుకోవాలన్నమాట. కాకపోతే ఇవి చిన్న చిన్నగా రుద్దుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ క్లిప్లో ఎలా చూపిస్తున్నామో సేమ్ అదే ప్రాసెస్లో మీరైతే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా తయారైపోయిన తర్వాత చాకుతో మనం అది కూడా మధ్యలోనే అది కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం కూడా ఇలా మనం సన్నగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం రోల్ చేసుకోవాలన్నమాట. ఈ రోల్ కూడా ఇలా చేసేసుకున్న తర్వాత సైడ్లు అనేది కొంచెం కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత వాటిని గట్టిగా నొక్కుకోవాలన్నమాట, లేకపోతే విడిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ వీడియో క్లిప్లో ఎలా అయితే చూపిస్తున్నారో సేమ్ అదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. ఇలా చేసేసిన తర్వాత దీన్ని మళ్ళీ రోల్గా చేసేసుకోవాలి. చేసేసుకొని సైడ్లు తీసేసుకొని దాన్ని మళ్ళీ నొక్కుకొని పక్కన పెట్టేసుకోవటమే అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, మనకి మొత్తం కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఇవి వేసుకోవాలి. అప్పుడే మనకి బాగా గులగులగా క్రిస్పీగా వస్తాయన్నమాట. గ్యాస్ అనేది మీడియంలో పెట్టుకొని లేదా హైలో పెట్టుకొని అలా తిప్పుకుంటూ రెండు వైపులు కూడా గ్యాస్ని అలా మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం అవి డీప్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటూ ఉంటే ఇలా మనకి చూస్తున్నారు కదా, గులగులగా మంచిగా క్రిస్పీగా అయితే తయారైపోతాయి.
ఇలా వన్ బై వన్ ఇలా వేసేసుకుంటూ కూడా వీటిని మంచిగా అది కూడా గోల్డెన్ కలర్, లైట్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవటమే అనమాట. ఇప్పుడు మొత్తం కూడా డీప్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పాకం అయితే పట్టుకుంటున్నాం. పంచదార అనేది మనకి అరకప్పు అయితే తీసుకున్నాము. ఇది ఆల్రెడీ మనం వడకట్టుకున్నాం అనమాట. ఇది కరగబెట్టుకున్న తర్వాత ఈ పాకం కూడా మనకి ఏ ప్రాసెస్లోకి రావాలి అంటే అది కూడా మనకి పట్టుకుంటే ఒక్కసారి ఇలా మనకి రెండు వేల మధ్యలో అలా అంటుకుంటుంది గట్టిగా అనుకుంటే అప్పుడు మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవి వన్ బై వన్ ఇలా వేసేసుకొని వెంట వెంటనే తీసేసేయాలన్నమాట. ఎక్కువసేపు ఉంచితే ఆ క్రిస్పీనెస్ అనేది ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, మనకి మొత్తం కూడా రెడీ అయిపోయాయి అనమాట. మొత్తం కూడా మనకు సింపుల్గానే మనం అది కూడా చూపించడం జరిగింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో అయితే తయారు చేసుకోండి. సంపంగి పూలు చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you so much. Bye friends.